బీబీపేట మండల కేంద్రంలో ఆరు గ్యారెంటీల పథకాలకు దరఖాస్తుల స్వీకరణ. కామారెడ్డి జిల్లా బీబీపేట మండల కేంద్రంలో గల రైతు వేదికలో మండల ప్రజా పరిషత్ అధికారి పూర్ణోదయ చంద్రకుమార్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరు గ్యారంటీ పథకాల దరఖాస్తుల స్వీకరణ కేంద్రాలను రాష్ట్రమంతటా డిసెంబర్ ఇరవై ఎనిమిది నుండి జనవరి ఆరు వరకు స్వీకరణ జరుగుతుందని, బీబీపేట మండల కేంద్రంలో ఇప్పటి వరకు వెయ్యి దరఖాస్తులకు పైగా స్వీకరణ జరిగిందని, ఇంటి దరఖాస్తు ఫామ్లను కాంగ్రెస్ ప్రభుత్వం అందరికీ ఉచితంగా అందజేస్తుందని, హెల్ప్ సెంటర్లను కూడా ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ సత్యనారాయణ, ఆర్ఐ అజయ్ కుమార్, కాంగ్రెస్ సెక్రటరీ రమేష్, గ్రామ సర్పంచ్లు, ఐకేపీ అధికారులు, అంగన్వాడీ టీచర్లు కూడా పాల్గొనడం జరిగింది.
పూర్ణచంద్రోదయ్ కుమార్, మండల పరిషత్ అభివృద్ధి అధికారి, బీబీపేట గారిని మాట్లాడుతున్నాను. ఈరోజు కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వము వారి యొక్క ఎన్నికల మేనిఫెస్టో విధంగా ఆరు పథకాలు అమలు విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశాల మేరకు తేదీ ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుండి జనవరి ఆరు తారీఖు వరకు దరఖాస్తులు అన్ని గ్రామాల నుండి ఈ ఆరు పథకాలకు ఒకే దరఖాస్తులు స్వీకరిస్తున్నాము. ఈ దరఖాస్తు ఫారాలన్నీ కూడా ఉచితంగా ప్రభుత్వమే సప్లై చేస్తుంది. ఇటు ఉచిత పథకాల పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ ఆరు గ్యారంటీలు కూడా అందులో ముఖ్యంగా మహాలక్ష్మి పథకము, రైతు భరోసా పథకము, ఇందిరమ్మ ఇల్లు పథకము, తర్వాత గృహజ్యోతి పథకము, చేయూత మరియు మన మెడికల్ హెల్త్ ఇన్సూరెన్సు, రాజీవ్ ఆరోగ్య బీమా పథకము, ఈ ఆరు పథకాలు కూడా మనకు నిర్వహించడం జరుగుతుంది. కావున ప్రజలందరూ కూడా ఇది సమయం చాలా సమయం ఎనిమిది రోజుల సమయం ఉంది కాబట్టి అందరూ కూడా తగు జాగ్రత్తలో నిర్దేశిత ఆధార్ కార్డులతో సహా మనం దా మన గ్యాస్ కనెక్షన్స్ కానీ కరెంట్ బిల్లు కానీ అన్ని జతపరిచి మనకు సమర్పించినట్లయితే ఇవన్నీ కూడా మేము తర్వాత ప్రభుత్వ నిర్ణయం మేరకు అన్నీ కూడా మనం ఆన్లైన్లో దరఖాస్తు ఏర్పాటు చేసి ప్రజలకు అన్నిటి కూడా ఇస్తాము. కాబట్టి ఇందులో ఎటువంటి దళారులు కానీ ఎటువంటి ప్రమేయం లేదు. అన్నీ కూడా ప్రభుత్వం ఉచితంగా ఇస్తానని హామీ ఇచ్చిన మేరకు ఇక్కడ ఉన్న మాకు అంగన్వాడీ టీచర్లు కానీ మనము విఏఓ మన అగ్రికల్చర్ మన ఐకేపీ వాళ్ళు, తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి, మండల ఆఫీస్ నుంచి, తర్వాత పంచాయతీ కార్యదర్శులు, కారబర్లు, వివిధ అందరూ కూడా ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొంటున్నారు. వారందరూ కూడా సహాయ సహకారంతో ఇక్కడ బీపేట గ్రామ పంచాయతీకి వచ్చేసరికి ఇరవై రెండు రెండు వేల రెండు వందల అరవై ఏడు ఇండ్లు ఉన్నాయి. ఇక్కడ మూడు వేల దరఖాస్తులు పంచడం జరిగింది. ఇంకా ఎన్ని కావాల్సినా కానీ ఫ్రీ ఉచిత దర ఉచిత దరఖాస్తులు ఇంకా సప్లై చేయబడుతుంది. ఇక్కడ చాలా మటుకు ఏంటంటే రేషన్ కార్డులు ఎలా కొత్త రేషన్ కార్డులు కావాలని చాలా డిమాండ్ ఉన్నది కాబట్టి ఒక కుటుంబానికి ఒక కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ములు ఉంటే ఇద్దరు అన్నదమ్ములు వేరువేరుగా, అంటే ఒక కుటుంబం అంటే భార్య పిల్లలు ఒక కుటుంబ సభ్యులుగా తీసుకొని ఏర్పాటు చేస్తున్నాము. ఎటువంటి ఆందోళన చెందకుండా నేరుగా మాకు సంప్రదిస్తే ఎటువంటి సమస్యలు ఉన్నా మేము పరిష్కరిస్తామని తెలియజేస్తున్నాము. ఇప్పటి వరకు ఈ రోజు వరకు అంటే మన ఇరవై ఎనిమిది తారీఖు నాడు ప్రారంభమైంది. ఇప్పటి వరకు మనకు గ్రామ పంచాయతీ బీపేటలో వెయ్యి ముప్పై ఐదు దరఖాస్తులు వచ్చినాయి. ఇంకా రిమైనింగ్ మూడు వేల దరఖాస్తులు వచ్చే అవకాశం ఉంది.